చూడండి ఫ్రెండ్స్, మన రాజంపేటలో ఎగ్జిబిషన్ పెట్టారు, అవతార్ పోస్టర్ వేసి. చూడండి, చేపలు ఉన్నాయి లోపల, అవి కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రాజంపేటలో ఎగ్జిబిషన్కి వచ్చాము. చూడండి చేపలు ఎలా ఉన్నాయి. ఇంకా పనుకోని ఉంది, పనుకొని ఉంది చూడండి చేపలు. ఇక్కడ ఒక ఐదు ఉన్నాయి, నాలుగు, మొత్తం ఐదు. దాంతో కూడా చిన్న చిన్న చేపలు. ఇంకా చాలా ఉన్నాయి చిన్న చేపలు. ఇక్కడ జిలేబీ, జిలేబీ చేప. ఇది ఇది మొసలే, ఇది చేపల మొసలే, ఎంత అర్థం కాదు. ఇక్కడ ఒకటి ఉన్నది పైన, ఆడ ఒకటి పడుకోండి. అది కదలా మెదల, అది ఒకటే కదా, స్థలం సరిపోలేదు దానికి. వెరైటీగా ఉన్న చేప అంటే ఇదే. చూడండి, వెరైటీ చేప చూడండి ఎలా ఉంది. చిన్న చేపలు చూడండి ఎలా ఉన్నాయి, కలర్ఫుల్ గా, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. వైట్ అండ్ వైట్ ఉన్నాయి, ఎల్లో వైట్ మిక్సింగ్ అయి ఉన్నాయి. చూడండి ఆరెంజ్ కలర్ చేప ఎలా ఉంది, ఆరెంజ్ కలర్ చేప, వైట్ చేప. చూడండి ఎంత వేగంగా ఉందో. గోల్డ్ కలర్ చేప చిన్నది, గోల్డ్ కలర్ చేప ఉంది. బ్లాక్ బ్లాక్ చేప చిన్నది. ఇక్కడ వేరే పెద్ద చేపలు ఉన్నాయి చూడండి. కింద మనం పైన చేపలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కింద మనము పైన చేపలు ఉన్నాయి. ఓకే, ఎలా ఉన్నాయో మళ్ళీ కామెంట్ చేయాలి మీరు వీడియో చూసినాక. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి చేపలు చూడండి. Orange, pink, white, light yellow colours మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో.